గ్యారంటీగా.
హ్మ్. హ్మ్.
ఇదివరకు అయితే అది jagan వైఫల్యం అనేటటువంటి రూట్లో వెళ్తుంది. అది కూడా మొదటి ఏడాది రెండేళ్లలో చూసుకుంటే అప్పుడు కూడా మీడియా అగ్రెసివ్గా ఏమి అటాక్ వెళ్ళాల jagan మీదకి.
అవును.
ఒక దాన్ని ఏమంటారు, మన ప్రజావేదిక ఒక్కటి తప్పించి మిగతాది అప్పుడు ప్రతిపక్షము అగ్రెసివ్గా వెళ్ళింది ఏం లేదు మొదటి ఏడాది అట్లాగా.
హ్మ్. అవును. హ్మ్.
ఆ తర్వాతన కొంచెం అగ్రెసివ్గా వెళ్ళినటువంటి చివరి రెండేళ్లు గట్టిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతిపక్షం పాత్ర పరంగా చూస్తే jagan చాలాసార్లు జనంలోకి వెళ్లాల్సి వచ్చింది ఆ స్థాయిలో.
అవును.
అంటే పార్టీ కార్యకర్తల మీద దాడులు, హింస, ఇవి ఒక ఆస్పెక్ట్లో బెనిఫిట్ ఏంటంటే ఒకటి మంచి జరిగింది, ఒకటి చెడు జరిగింది. ఒక సరికొత్త సంప్రదాయానికి తెరదీశారు. ఏంటంటే ప్రభుత్వాలు మారినప్పుడు మళ్ళీ తలలు పగల కొట్టుకునే సంస్కృతి, ఒకప్పుడు రాయలసీమ ఫ్యాక్షన్ ఏరియాల్లో ఉండేటటువంటి సంస్కృతి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాలకు పాకింది. ఎక్కడికక్కడ తమ ప్రత్యర్థుల మీద కేసులో, దాడులో, తలకాయలు పగలగొట్టాలో, ప్రాణాలు తీయడాలో ఇట్లాంటివి.
హ్మ్.
అయితే వీటిని వేగంగా కంట్రోల్ చేయగలిగారు చంద్రబాబు. అంటే ఏది ఆ హింసాకాండని పెట్టరేగకుండా ఆపగలిగారు. ఆ విషయంలో ఆయన్ని అభినందించాలి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఒకసారి దారి తప్పితే మన చేతిలో ఉండదు.
హ్మ్.
ఇప్పుడు పదే పదే కొడతంటే చూస్తా కూర్చుని తన్నించుకుందాంలే చచ్చిపోదాంలే అని ఎవడనుకుంటాడు?
అవును. హ్మ్. పిల్లైన పులవద్దంటారుగా.
తిరుగుబాటు ప్రారంభమైతే అత్యంత ప్రమాదకరం అనమాట. ఆ పరిస్థితిని గ్రహించి గమనించి చంద్రబాబు చెప్పడం, పవన్ కళ్యాణ్ చెప్పడం, ఆ ఇంపాక్ట్ పనిచేసింది గ్రౌండ్ లెవెల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.